హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dvr farms A K P. మన షెడ్లో వచ్చేసరికి టాప్లో మొత్తం ఇలా వల అనేది వేసుకోవడం జరిగిందండి. అండ్ ఈ వల అనేది మనం ఆన్లైన్లో పర్చేస్ చేసాము. అండ్ పొడవు వెడల్పు వచ్చేసరికి యాభై అడుగులు ఇంటూ పది అడుగులు అండి. అలాంటివి రెండు వలలు అయితే మనం వేసుకున్నామండి. అలాగే చాలామంది మన అడ్రస్ ఎక్కడైనా అడుగుతున్నారండి. ఇదేనండి, తోటల జంక్షన్ నుంచి మూలపేట వెళ్ళే రూట్ వైపు రావాలండి. అండ్ ఈ వల అనేది మనం తక్కువ కాస్ట్కి అయితే ఆన్లైన్లో తీసుకున్నామండి. సింపుల్గా ట్యాగ్స్తో టై చేసామండి. చుట్టూరా ఫ్రేమ్ చేయించుకుని మధ్యలో తాడులు అనేది సపోర్ట్గా వేసుకొని, సో ఈ వల మనం వేయడం ఏంటంటే గ్రద్దలు కానీ డేగలు కానీ కాకులు కానీ ఎటువంటివి కూడా వచ్చి కోళ్ళు ఎత్తుకుపోవడం అంటూ ఉండదండి. అండ్ అలాగే మన కోళ్ళు కూడా బయటికి ఎగిరిపోకుండా ఉంటాయి. చూడండి వల అనేది. ఈ వల కానీ మీకు నచ్చినట్లయితే మీరు ఒకవేళ తీసుకుందాం అనుకుంటే నాకు కామెంట్లో లింక్ అని కామెంట్ చేయండి, మీకు పర్సనల్గా లింక్ అనేది సెండ్ చేస్తాను. అండ్ అలాగే మన ఛానల్ కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.